తర్వాత తాగుతా.
శోభనం గదిలో భర్త సిగ్గుపడకుండా చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి తప్పకుండా అంతకుముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉందన్నమాట.
ఏమిటిది అలా చూస్తుండిపోయావు?
ఏమండి, మీకు ఇంతకు ముందు ఎంతమంది అమ్మాయిలతో పరిచయం ఉంది?
First night is best night అని ఫస్ట్ నుంచి పెద్దలంటుంటే ఈ స్వీట్ నైట్లో ఇంత హాట్ క్వశ్చన్ వేస్తావా?
శోభనం గదిలో భర్త చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి ఇంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉన్నట్టు మా అమ్మ చెప్పింది.
ఓహో, మీ అమ్మ ఫిట్టింగా? నేనేదో కాలేజీలో చెప్పారేమో అనుకున్నానులే. చూడు, ఫస్ట్ నైట్ నువ్వు సిగ్గుపడి నేను సిగ్గుపడి ఇద్దరం సిగ్గులతో మొగ్గలేస్తుంటే ఈ ఫస్ట్ నైట్ బెస్ట్ నైట్ అవ్వదు, వర్స్ట్ నైట్ అవుతుంది.
అయితే ఇంతకు ముందు మీకు ఏ అమ్మాయితోనూ పరిచయం లేనట్టేగా? ఒట్టేసి చెప్పండి.
నా క్యారెక్టర్ గురించి ఒట్లు వేయడం, తహసీల్దార్ సర్టిఫికెట్లు తేవడం ఇవన్నీ బ్లడీ ట్రాష్. వర్షం గురించి కథ రాసేవాడు వర్షంలో తడుస్తూ రాయనక్కర్లేదు కదా.
అవును.
అలాగే శోభనం రాత్రి గురించి తెలుసుకోవడానికి పెళ్లికి ముందు శోభన సీనుల్లో పాల్గొనక్కర్లేదు. ఎన్నో సినిమాల్లో శోభన సీన్లు చూపించారు. సినిమాల వల్ల విజ్ఞానం కలగకపోయినా ఇలాంటి విషయాలు బాగా తెలుస్తాయి. అర్థమైందా? ఇప్పటికీ నా మాటల మీద నమ్మకం లేకపోతే ఈ కార్యం గదిని క్లాస్ రూమ్గా మార్చేసి నీకు మాస్టర్ని అవుతాను. అమ్మయ్యా, నవ్వేశావు, అదే చాలు. అయ్యో Jaya,
వస్తున్నానండి.
come on, make it fast.
Coffee.
Jaya dear, ఎలా ఉన్నాను?
అచ్చం పెళ్లి కొడుకులా ఉన్నారు.
కరెక్ట్, అందుకే నా రెండో పెళ్ళానికి తాళి కట్టడానికి వెళ్తున్నాను.
దేనికండి అంత ధైర్యం ఉంది?
ఆహా, ఆఫీస్ అనే ఆడపిల్లకి ఇవాళ నుంచి యజమానిగా తాళి కట్టబోతున్నాను.
ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పడానికి ఇంత డొంక తిరుగుడా? ఉండండి, చీర మార్చుకొని నేను వస్తాను.
నువ్వెక్కడికి?
మీరెక్కడికి వెళితే నేను అక్కడికి.
ఆఫీస్కు నువ్వెందుకే?
భర్త అడుగుజాడల్లో భార్య నడుచుకోవాలని మా అమ్మ చెప్పింది.
ఓహో, ఇది మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట. భర్త అడుగుజాడలో నడుచుకోవడం అంటే నేను ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి, బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్కి ఫాలో అయిపోవడం కాదు. చూడు, నువ్వు నా వెంట ఆఫీస్కి వస్తే అక్కడ అందరూ నన్ను చూసి నవ్వుతారే.
ఎందుకంటే నవ్వుతారు? శ్రీరాముడు వెంట సీతాదేవి అడవికి వెళ్ళినప్పుడు ఎవరైనా నవ్వారా?
రాముడి వెంట సీత వెళ్ళింది అడవికి గానీ ఆఫీసుకి కాదు. కావాలంటే మీ అమ్మకి ఫోన్ చేసి కనుక్కో.
కనుక్కుంటాలండి.
ఆగు, ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నాను, మూడు మార్చు. ముచ్చటగా నవ్వుతూ ఓ చిన్న ప్రెజెంటేషన్ ఇచ్చుకో.
ప్రెజెంటేషన్లు పట్టపగలు పనికిరావు.
ఏ, నా వెంట ఎక్కడికైనా వెళ్ళమని చెప్పిన మీ అమ్మగారు నాకేది కావాలంటే అది ఇవ్వాలని చెప్పలేదా?
లేదు.
నాకు చెప్పిందిలే.
రే రాంబాబు, రాంబాబు.
అయ్యో!
వస్తున్నా వస్తున్నా. అయ్యో
అమ్మాయి, నేనమ్మా మీ అమ్మని మాట్లాడుతున్నాను.
హలో అమ్మా, బాగున్నావా?
ఆ చాలా బాగున్నాను.
మేమంతా సరదాగానే ఉన్నాం, నువ్వేం భయపడక్కర్లేదు. ఆయన నన్నెంతో ప్రేమిస్తున్నారు.
ఏమిటి దిక్కుమాలిన ఫోన్ సరిగ్గా వినపడడం లేదు, గట్టిగా చెప్పు.
ఆయన నన్ను ప్రేమతో చూసుకుంటున్నారు.
ఏమిటి ప్రాణాలు తీస్తున్నాడా?
ప్రాణాలు తీయడం కాదే, మీ అల్లుడు గారు బాగా ప్రేమిస్తున్నారు.
ఎవరిని ప్రేమిస్తున్నాడు?
ఇంకెవరినే, నన్నే. నిన్ను కాదే, నన్ను.
నిన్నేనా? అయితే పర్వాలేదు. ఆ ఆవకాయ పెట్టాను పంపించమంటావా?
వద్దొద్దు, జాడీలో ఉంది గాని మేం తిరుపతికి వెళ్తున్నాం.
ఆ అలాగే అలాగే. కొండ మీదకి బస్సులో వెళ్ళొద్దు, నడుచుకుంటూ వెళితే 4 జన్మల పుణ్యం వస్తుంది.
అన్ని సామాన్లు మోసుకొని ఎవరు నడుచుకుంటూ వెళ్తారే?
సామాన్లు నువ్వు మోయొద్దే, అల్లుడు గారే పట్టుకుంటారు.
ఆహా, అయితే సరేలే.
1956లో మేము తిరుపతి వెళ్ళినప్పుడు.
Hello hello
hello hello hello, ఈ ముండమొప్పి ఫోన్ ఇప్పుడే పాడైపోయింది. చిచి. సామాన్లు నువ్వు మొయ్యొద్దే, అల్లుడు గారే పట్టుకుంటారు. నీకెందుకా శ్రమ?
ఆయనే మా శ్రీవారు, పేరు రాంబాబు.
నమస్కారం అండి.
నమస్కారం.
మీ ఆయన చాలా మంచివాడే పాపం, నీకే శ్రమ లేకుండా బరువంతా ఆయనే మోస్తున్నాడే.
మన సామాను మనం మోసుకుంటూ కొండ మీదకి నడుచుకుంటూ వెళ్తే 4 జన్మలకు సరిపడే పుణ్యం వస్తుందని మా అమ్మ చెప్పింది.
ఇంకా నయం, పెళ్ళాన్ని కూడా మోసుకెళ్తే 10 జన్మల పుణ్యం వస్తుంది చెప్పలేదు.
చాలే వెళ్ళు. మీరండి, మీరండి. ఏమిటండి వాళ్ళు చూస్తున్నారు?
మరేం లేదు, ఆ ఎల్లో చీర కట్టుకుందే ఆ అమ్మాయికి పళ్ళెత్తుగా ఉంటే,
దానికి పళ్ళెత్తైతే మీకెందుకు, దాని పళ్ళు ఊడిపోతే మీకెందుకు?
ఎత్తుపళ్ళ ఆడపిల్లంటే నాకు చాలా ఇష్టం.
ఆ మరైతే నన్నెందుకు కట్టుకున్నారు? పారపళ్ళదాన్ని కట్టుకోలేకపోయారా? రండి రండి.
అయ్యి, ఏమి చేయ, నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు?
ఏం లేదు,
నేను రాత్రి సంగతి జ్ఞాపకం వచ్చిందా?
ఎప్పుడు అదే.
పిచ్చిదానా, అప్పుడే మూడో సూత్రం మర్చిపోయావా? అందంగా ఉండే పని మనిషి కాపురానికి చిచ్చు పెట్టే కొరివిదెయ్యం అవుతుంది, తెలుసుకో.
సుబ్బులు.
ఏంటమ్మాయి గారు?
ఈ రోజు నిన్ను పనిలోంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో.
ఏంటమ్మాయి గారు?
ఈ రోజు నిన్ను పనిలోంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో.
అయ్య బాబు, అయ్య బాబు, నేనేం తప్పు చేశాను అమ్మాయి గారు? మీ పాదాలు అట్టుకుంటాను, నా కడుపు కొట్టకండి.
నీ కడుపు కొట్టడం కాదు, నువ్వు అందంగా ఉన్నావు, అందుకే పనిలోంచి తీసేస్తున్నాను, వెళ్ళిపో.
ఏంటండి అందంగా ఉన్నానని పనులు తీసేస్తారండి? భలే బాగుందండి. అయినా మీరు అందంగానే ఉన్నారు కదండి. నా అందం మీకేం చెరుపు చేస్తా అమ్మాయి గారు?
మగవాళ్లు కోతులాంటి వాళ్ళని మా అమ్మ చెప్పింది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఎవరు చెప్పగలరు? అందుకే ఇంట్లో అందమైన వాళ్ళెవరూ ఉండకూడదు.
ఓ అంతే కదా, అయితే ఇప్పుడే సింక్ చెట్లా తయారైపోతాను అమ్మాయి గారు. చాలా అమ్మాయి గారు?
చాలదు, ఇంకా అసహ్యంగా తయారైతేనే అప్పుడు నీ జీతం పెంచుతాను.
అట్టాగే అమ్మాయి గారు, కానీ మీతో ఒక్క మాట చెప్పి ఆ తర్వాత మీరు చెప్పినట్టే తయారవుతాను. ఈ ఇంట్లోనే మా అమ్మ పనిచేసింది. చిన్నబాబు గారు నేను ఒకేసారి పుట్టామట. చిన్నబాబు గారికి పెద్దమ్మ గారి దగ్గర పాలు చాలకపోతే మా అమ్మే పాలిచ్చి పెంచిందట. అంటే చిన్నబాబు గారు నేను ఒకే తల్లి పాలు తాగి పెరిగిన వాళ్ళవి. ఇప్పుడు చెప్పండి అమ్మాయి గారు, వంటింట్లోకి వెళ్ళి మొక్క నిండా మసి పూసుకుని రానా?
ఏమక్కర్లేదు, వెళ్ళు.
జయా, టిఫిన్ రెడీయా?
ఏమిటి ఇవాళ దొరగారింత వేగంగా ఆఫీస్కు బయలుదేరుతున్నారు?
దొరసానుల్ని ఇంటర్వ్యూ చేయడానికి.
దొరసన్లా? వాళ్ళెవరు?
ఇంతలోనే అనుమానమా? ఊరికే అన్నానులే. ఇవాళ టైపిస్ట్ ఉద్యోగానికి 10 మంది అమ్మాయిలు వస్తున్నారు, వాళ్ళని ఇంటర్వ్యూ చేయాలి.
అమ్మాయిలంటే చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ?
వయసులో ఉన్నవాళ్లే.
ఏ టైప్ చేయడానికి మగాళ్ళు పనికిరారా?
పనికొస్తారనుకో, ఆడవాళ్ళైతే స్మూత్గా వర్క్ చేస్తారని.
ఆహా. ఏమండి, ఆ ఇంటర్వ్యూకి మీరే వెళ్ళాలా? మావయ్య గారిని చేయమనొచ్చుగా.
ఏ, నే పనికిరానా?
అది కాదండి, ఆయనకైతే అనుభవం ఉంది కదా అని.
నాకు అనుభవం లేదని వద్దంటావా? లేక ఇందులో కూడా మీ అమ్మ ఫిట్టింగ్ ఏమైనా ఉందా?
అబే అదేం లేదండి.
అయితే నోరు మూసుకో, ఇంటర్వ్యూ నేనే చేస్తాను, వస్తాను. గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా. ఇంటర్వ్యూకి అమ్మాయిలు వచ్చినట్టేనా?
వచ్చేసారు సార్.
వాళ్ళ సర్టిఫికెట్లన్నీ లక్ష్మి వెరిఫై చేసిందా?
లక్ష్మి వాళ్ళు సెలవు పెట్టింది సార్, నేనే వెరిఫై చేశాను.
Very good.
Good morning madam.
Morning. ఇంటర్వ్యూకి వచ్చిన అమ్మాయిలు ఎక్కడున్నారు?
లోపలన్నారండి.
Number 1, number 1. అదేమిటి జయ, నెంబర్ 1 అని పిలిస్తే నువ్వు వచ్చా?
ఏ, నేను నెంబర్ 1 కాక నెంబర్ 10లో తొద్దాం అనుకుంటున్నారా?
అది కాదు జయ, ఇవాళ ఇంటర్వ్యూ ఉందని చెప్పాను కదా.
అదే మీరు ఇంటర్వ్యూ ఎలా చేస్తున్నారా అని చూడ్డానికి వచ్చాను. కానివ్వండి.
కానివ్వండి.
Okay. Number 1, number 1.
Good morning sir.
Good morning, good morning. Please be seated.
Thank you.
మీ పేరేమిటి?
Menaka.
Menaka. Oh, very sweet name. ఆ పేరంటే నాకు ఎంతో ఇష్టం. మీకు డాన్స్ గిన్స్ ఏమైనా వచ్చా?
కొంచెం కొంచెం వచ్చండి.
నాకు కూడా కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళంటేనే చాలా ఇష్టం. అవును, మీకు పెళ్ళవలేదు కదా?
లేదండి.
Very good, very good.
మీరు ఎంతవరకు చదివారు?
బిఏ పాస్ అయ్యానండి.
బిఎస్సీ ఎందుకు పాస్ అవ్వలేదు?
అది కదండి.
నో, బిఎస్సీ పాస్ అయిన వాళ్ళకి ఇక్కడ ఉద్యోగం ఉంటుంది.
అలా అని మన అడ్వర్టైస్మెంట్లో వేయలేదు.
వేయకపోయినా నేను చెప్తున్నానుగా, ఇక మీరు వెళ్ళొచ్చు.
ఇంటర్వ్యూ చేయవలసింది నువ్వా నేనా?
మీరు ప్లస్ నేను.
No, I am the boss of this office.
I'm the wife of the boss. అయినా ఏమిటండి అలాంటి ప్రశ్నలు వేయడం? మీకు మేనకాని పేరు చాలా చాలా ఇష్టమా? అలా చెప్తే నేను మేనకాని పేరు పెట్టుకునేదాన్ని కదా.
అదంతా గ్యాస్ చేయా, జోక్ చేశాను, సరదాగా జోక్ చేశాను.
మీకు ఆ అమ్మాయితో జోక్ ఏమిటండి? ఇంకో ముఖ్యమైన పాయింట్, మీరు ఉద్యోగం ఇచ్చే ఆఫీసర్ కదా, మీరెందుకు అలా మిల్క తెరిపై భరతనాట్యం ఆడతారు?
అవును,
టైట్ గా కూర్చొని సీరియస్ గా ప్రశ్నలు వేయచ్చుగా.
టైట్గా చాలా
మొహాన్ని కూడా టైట్ గా పెట్టండి.
చాలా.
చాలు,
నెంబర్ 2.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చో. నీ పేరేమిటి?
కమల.
కమల. ఏం బాలేదు. విమలా అని పేరు పెట్టుకోలేదు?
అదేమో నాకు తెలీదు.
టైప్ రైటింగ్ షార్ట్ ఏంటో తెలుసా?
హైయర్ పాస్ అయ్యాను.
హయ్యర్ పాస్ అయ్యావా? లోయర్ ఎందుకు పాస్ అవ్వలేదు?
అదేమిటి?
అదంతే, నా ఇష్టం. ఎందుకంటే నేను ఆఫీసర్ని, పైగా పెళ్ళాం కలిగిన పురుషుణ్ణి. ఓకే,
మీరు వెళ్ళొచ్చు.
ఎలా ఉంది మన సీరియస్ యాక్టింగ్?
నా మొహల్లా ఉంది. అదేమిటండి టైట్ గా ఉండమంటే తడిచిపోయిన సిమెంట్ బస్తాలా బిగుసిపోతారు. కాస్త తగ్గించండి.
చాలా.
మరీ ఎంత? కొంచెం టైట్గా ఉండండి.
ఈ క్యాండిడేట్కి టిక్ పెట్టమంటావా?
ఆవిడికి టెక్కి కూలా ఉంది, ఇంటూ పెట్టండి.
దీనికి కూడా ఇంటేనా?
అంతే.
ఓకే. నెంబర్ 3. కొంచెం మంచినీళ్ళు ఇవ్వండి. మీరు వెళ్ళండి. ఇప్పటికి 9 మంది అమ్మాయిలు వచ్చారు. అందరికీ ఇంట్లో పెట్టించు. ఇలా అయితే మన ఆఫీస్కి లేడీ టైపిస్ట్ దొరకదు.
నేనేం చేయనండి, ఒక్కటి కూడా సంసారపక్షంగా లేదు.
సంసారపక్షంగా ఉండటానికి నేనేమైనా సంసారం చేద్దామని ఇంటర్వ్యూ పెట్టానా?
సర్లేండి, ఇంకో క్యాండిడేట్ని పిలవండి.
నేను పిలవను, నువ్వే పిలుచుకో.
Number 10, number 10.
నమస్కారం బాబు. నమస్కారం అమ్మా.
నమస్తే ఆంటీ, కూర్చోండి కూర్చోండి.
బేబీ బేబీ చూడండి, ఈ అప్లికేషన్లో బేబీ అని అమ్మాయి పేరుంది. బహుశా మీరు అమ్మాయితో కలిసి వచ్చి ఉంటారు. దయచేసి మీరు వెళ్ళి ఆ అమ్మాయిని పంపించండి.
అదేం కాదు బాబు, నా పేరే బేబీ.
మీరా? మీ వయసు?
అదేమిటండి అలా అడుగుతారు? ఆవిడ చూస్తే వయసంతో తెలియడం లేదు. ఆంటీ, ఈ ఉద్యోగం మీరు చేస్తున్నారు అంతే.
జయ, మనం డిస్కస్ చేసి.
డిస్కషన్ లేదు, బుస్కషన్ లేదు. ఆంటీ మీరు వెళ్ళొచ్చు.
వస్తానమ్మా.
అది కాదు జయ.
అది కాదు ఇది కాదు, ఆఫీసులో ఇలాంటి వయసు మళ్ళిన వాళ్లే ఉండాలని మా అమ్మ చెప్పింది.
ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగేనా?